Hi friends, welcome to Damakadastagiri channel. So ఈరోజు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే గవి మల్లేశ్వర స్వామి గుహ అన్నమాట. సో మన వీడియోస్ అన్నీ కూడా అడ్వెంచర్గా ఉంటాయి. సో మనం ఇప్పుడు ఏంటంటే అక్కడికి వచ్చేసి గుహలో గవి మల్లేశ్వర స్వామి అనేది ఉన్నాడు అనమాట. సో అక్కడికి పోయి మనము వీడియో అనేది తీయబోతున్నాము. వీడియో అనేది అస్సలు మిస్ కావద్దండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను ప్లీజ్, ఓకేనా. సో ఇంకొక విషయం ఏంటంటే మాకై మేము సెర్చ్ చేసుకుని వెళ్ళి తీస్తున్నాం. మీరు కనుక మాకు అన్న ఇక్కడ ఇది ఉంది, ఏదైనా కావచ్చు, లైక్ కావాలంటే మనకి గుహలు కావచ్చు, హిస్టారికల్ ప్లేసెస్ కావచ్చు, టెంపుల్ కావచ్చు, కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయంటే మేమే అక్కడికి వచ్చేసేసి ఆ ఊరిని పరిచయం చేస్తూ మేము అక్కడికి వచ్చి వీడియోలు తీయడం జరుగుతుంది. తప్పకుండా మాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది, ఓకేనా. సో ఇక్కడికి వెళ్ళేసి మనము ఇది మొత్తం కూడా nallamala forest ఏరియా అనమాట. సో మనం నడుచుకుంటూ వెళ్ళాలి, ఇక్కడ బైకులు ఏవి కూడా వెళ్ళవు అనమాట. అక్కడికి వెళ్ళేసి మనము మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం, ఓకేనా. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఓకేనా. Let's start our video. Friends, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అక్కడ మనం చెప్పింది గవి మల్లేశ్వర స్వామి ఎంట్రన్స్ అనమాట. మనం ఒక నాలుగైదు కిలోమీటర్లు ఫారెస్ట్లో నడుచుకుంటూ వచ్చినాం అనమాట ఇక్కడికి. ఇక్కడికి వస్తే ఇది గవి మల్లేశ్వర స్వామి. ఇక్కడ ఏంటంటే శివుడు అనేది స్వయంభుగా వెలిసినాడు అనమాట. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సంవత్సరంలో మూడు రోజులు మాత్రమే ఇక్కడ మనకి స్వామికి పూజలు జరుగుతాయి అన్నమాట. అంటే మనకి నవరాత్రులు జరుగుతుంటాయి కదా, కార్తీక మాసం అలాంటివి, అప్పుడు మాత్రమే ఇక్కడ అలా ఉంటుంది. కానీ మిగతా రోజుల్లో ఇక్కడ విశేషం ఏంటంటే మిగతా రోజులు అంతా కూడా ఇక్కడ ఏదైతే కనబడుతుందో మెట్లు, ఆ మెట్ల మీదకి మొత్తం కూడా నీళ్ళు వచ్చేస్తాయి, పోవడానికి వీలుగా ఉండదు. ఏదైతే మనకి స్వామివారు ఉన్నారో అదంతా కూడా మునకలో ఉంటుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ లోకల్ వాళ్ళ ద్వారా మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడికి ఒక పెద్ద శ్వేతనాగు కూడా స్వామి దగ్గరికి వస్తూ ఉంటుందని ఇప్పుడే గొర్రెల కాపర్లు అయితే మనకు చెప్పినారు. వాళ్ళు కొద్దిగా వీడియోలో కనబడడానికి మొహమాటం పడినందువల్ల మనం వాళ్ళని చూపించలేకపోయినాము, లేకపోతే వాళ్ళతో మీకు చూపించేవాళ్ళమి. అది ఈ లోకల్ వాళ్ళ ప్రజలు చూసింది మనకు చెప్పినారనమాట. సో మనకు మై మనం చెప్పింది కాదు. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి ఎలా ఉంది, నీళ్ళు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ స్వామివారు ఎలా ఉన్నారు, అవన్నీ విషయాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం, ఓకేనా. చలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము చెప్పుకున్నాం కదా గవి మల్లేశ్వర స్వామి అని చెప్పేసి, సో అక్కడికైతే వచ్చినాం అనమాట. ఇక్కడ మనకి ఒక గుహ ఉంది, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు అనమాట, ఒక గుహ ఉందన్నమాట. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం మనం. ఇక్కడికి రండి, ఇక్కడ చూ ఇక్కడ చూడొచ్చు మనము. చూసినారా ఒక ఏరు కొమ్మ మొత్తం చూడండి ఎట్ట దిగిందో, గుహ అన్నమాట ఇది. ఇక్కడ చూడండి ఎట్లుందో ఉందన్నమాట కొత్త పైన నుంచి చూసి అట్లుంది, పైన చూసుకోవచ్చు మనం ఎట్టుందో చూడండి. ఇది మొత్తం పెద్ద గుహ. ఏర్లు చూడండి ఎట్ట దిగినాయో మొత్తం. ఇంకా లోపలికి ఉంది, మనకు మెట్లు కూడా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు మనకి వర్షాక వానాకాలంలో మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట ఇక్కడికి. వానాకాలం అయితే మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి. ఇప్పుడు కూడా నీళ్ళు ఉన్నాయి, చూద్దాం కానీ మనం. ఇక్కడ చూడొచ్చు మొత్తం నీళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇదంతా బురద, కిందికి మీరు పోయినామంటే జారుతుందేమో. ఇదంతా చూడండి, ఇదంతా బురద అన్నమాట. ఇదంతా కూడా చూడండి ఎట్టుందో. ఇంకా వర్షాకాలంలో అయితే పైకి వచ్చేస్తాయంట మొత్తం కూడా. గవి మల్లేశ్వర స్వామి గుహ అంటారు దీన్ని. పైకి పోయి మనం చూద్దాం. ఇంకా స్వయంభుగా వెలిసిన శివలింగం ఒకటి ఉంది ఇక్కడ. స్వయంగా వెలిసిన శివలింగము, దాని ఎదుటే నందీశ్వరుడు, అవన్నీ కూడా ఉన్నాం. పైకి పోయినా ఇంకా ఇది చూద్దాం పండి. ఆడికి పోయినా మనం వంకొని రావాల్సి వస్తుంది. ఈ నుంచి మనకి తగ్గుకుందన్నమాట దారి. ఇక్కడ మనకి ఇటీవలే వినాయక స్వామిని ప్రతిష్ఠించినారన్నమాట. ఆయన కొడుకు కదా ఆయన, కాబట్టి ఇక్కడ చూడొచ్చు అంతా కూడా మనం ఎటుందో.
ఇదిగో ఇక్కడ చూసినాం కదా, ఇది స్వయంభుగా వెలిసినదంట. ఏం కాదు, ఇక్కడ స్వయంభుగా వెలిసిందన్నమాట ఇదంతా కూడా. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇట్లా ఈ మోడల్ డిజైన్ అనేది చేసినారన్నమాట చెక్కి. మామూలుగా అట్లా స్వయంభుగా అట్లే వెలిసినదంట శివలింగం అనేది. తర్వాత ఇక్కడ బసవదేవుడు అంటే నందీశ్వరుని ఇక్కడ ఆయనకు ఎదురుగా ప్రతిష్ఠించడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నామంటే మొత్తం గుహ చూడండి ఎట్లుందో. నీళ్ళన్నీ వస్తాయంటే ఇక్కడికి. ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను మీకు. మోటి ఒకటి ఏంటంటే ఇక్కడ మనకు ఇక్కడ చూడొచ్చు, గబ్బిలాలు ఉన్నాయి. ఏర్లు చూడండి ఎట్ట దిగినాయో కిందికి, పైనుంచి కిందికి దిగినాయి అన్నమాట ఏర్లు. ఇక్కడ చూసుకున్నామంటే కిందికి దిగిన ఏర్లు. ఈ గవిమల్లేశ్వరుడు అని చెప్పేసి ఈయన ఇక్కడికి ఎలా వచ్చాడనేది మనం తెలుసుకుందాం. ఇక్కడికి చరిత్ర దీని గురించి చెప్తాను నేను మీకు. మొత్తానికైతే ఈ ఈ సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు అన్నమాట. ఇది చూసుకున్నామంటే మనం ఇక్కడ చూడొచ్చు, మనకి దీపారాధన కూడా చేస్తానట్టున్నారు ఇక్కడ వచ్చేసి. చాలా నీట్గానే ఉంది ఇక్కడ అంతా. ఇంకోటి ఏంటంటే మనము ప్రతి వీడియోలో చెప్పుకునేదే, ఎక్కడైనా కూడా మీకు సంబంధించిన మీకు తెలిసిన మీ చుట్టుపక్కల కానివ్వండి ఏదైనా కూడా మనకి హిస్టారికల్ ప్లేసెస్ ఏ ఉన్నా కూడా సో అవి కనుక మన కామెంట్లో చెప్పినారంటే మనం అక్కడ కూడా వచ్చేసి వీడియోలు అనేది తీస్తామన్నమాట. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన వీడియో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. సో అదే మీరు మాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అనమాట, పెద్ద న్యూ ఇయర్ గిఫ్ట్. ఓకేనా? యా, అందరికీ కూడా advance happy new year and happy Makar Sankranti. Okay.